తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత మెదక్ లో నిస్సిగ్గుగా సమాజం తలదించుకునే విధంగా మాట్లాడారని యావత్ తెలంగాణ సమాజం తీవ్రంగా ఖండిస్తుందని మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుల తీవ్ర స్థాయిలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత విమర్శించినందుకు గాను మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ మాజీ కౌన్సిలర్లతో పార్టీ శ్రేణులతో కలిసి శనివారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు, నాయకులు న్యాయవాది జీవన్ రావులు మాట్లాడుతూ కవిత తిన్నింటి వాసాలు లెక్కించే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని పార్టీ అధినేత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను విమర్శిస్తూ మాట్లాడడం సిగ్గుచేటన్నారు. మీతో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుందన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ ట్వీట్లు అవమానకర రీతిలో ఉన్నాయని ఎమ్మెల్సీ కవితపై ధ్వజమెత్తారు. పార్టీ పేరు మీద పార్లమెంటు సభ్యురాలు అయ్యారని, మరోసారి అవకాశం ఇస్తే మీ అవినీతి వల్ల నగల దుకాణంలో బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలు చేసి ప్రజాదరణ కోల్పోయారని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ వంద సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసి నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఎందుకు ఓడిపోయారని ప్రశ్నించారు. కన్నతల్లి లాంటి పార్టీని అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఎంపీగా ఓడిపోయి తల్లి దగ్గరికి వెళ్లి ఏడిస్తే కేసీఆర్ ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ ఆదరణ చూపించారని, అలాంటి పార్టీ మీద మెదక్ వచ్చి ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటారా? జూబ్లీ హిల్స్ ఫలితం తర్వాత రాష్ట్రంలో సంతోషంగా ఉంది ఇద్దరు మాత్రమే అన్నారు. ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాగా మరొకరు కల్వకుంట్ల కవితలు అన్నారు. నీ దుర్బుద్ధి, డబ్బు ఆశతోటి అక్రమ దందాలు ఎన్నో చేసి లిక్కర్ స్కామ్ లో చిక్కుకొని పార్టీని భ్రష్టు పట్టించి నాశనం చేసింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. ఒకవేళ లిక్కర్ స్కామ్ జరగకపోయి ఉంటే అక్రమ సంపాదన మీద ధ్యాస లేకుంటే పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కాదన్నారు. నీ అక్రమ సంపాదన, నీ లిక్కర్ స్కామ్ పార్టీని దెబ్బతీశాయన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులకు ధైర్యం చెబుతూ ముందుకు పోతా ఉంటే పార్టీని పలచన చేసే మాటలు మాట్లాడతావా? ఇక మీదట ఎక్కడ ఎలాంటి మాటలు మాట్లాడినా యావత్ తెలంగాణలో తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి తెచ్చుకుంటారని తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు. కేటీఆర్, హరీష్ రావుల మీద, కేసీఆర్ మీద దుమ్మెత్తిపోయడానికి మెదక్ వరకు రావాలా అని ప్రశ్నించారు. జిల్లాలో ఉన్న సమస్యల మీద ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సింది పోయి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం సిగ్గుచేటుగా ఉందని సోయితప్పు మాట్లాడుతున్నావని ఆరోపించారు. దీంతో నీ ద్వంద్వనీతి ఏందో అర్థమవుతుందన్నారు. రేవంత్ రెడ్డి మెప్పు కోసం, కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా అని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎమ్మెల్సీ కవిత పూర్తిగా అవగాహన లేదన్నారు. మెదక్ జిల్లాలో కాళేశ్వరం రాకముందు పసుపులేరు హల్దీవాగు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే అన్నారు. హల్దీ పరివాహక ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలమై భూగర్భ జలాలు పెరిగి అద్భుతమైన పంటలు పండుతున్నాయన్నారు.
అది మర్చి కాళేశ్వరం మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నావా అని తీవ్రస్థాయిలో విమర్శించారు. హరీష్ రావుకు నాలుగు వందల ఎకరాలు రెడ్డిపల్లిలో ఉందని అసత్యపు అజ్ఞానపు మాటలు మాట్లాడుతున్నావని పేర్కొన్నారు. రెడ్డిపల్లిలో హరీష్ రావుకు నాలుగు వందల ఎకరాలు ఉంటే రైతులకు పంచుదాం రావాలని కవితకు సవాల్ విసిరారు. రెడ్డిపల్లి వద్ద హరీష్ రావుకు నాలుగు వందల ఎకరాలు ఉందని నిరూపించకపోతే ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు. జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ప్రజలను, మీడియాను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఊరుకోమన్నారు. ఒకనాడు మెదక్ ఎలా ఉండే, కేసీఆర్ వచ్చాక మెదక్ ఎలా అభివృద్ధి ఉందో చూసి మాట్లాడాలన్నారు. డబుల్ లైన్ రోడ్తో మెదక్ అభివృద్ధి చెందిందన్నారు. రైల్వే లైన్, జిల్లా ఎస్పీ కార్యాలయం, కలెక్టరేట్ కార్యాలయం, మెడికల్ కళాశాల, వంద పడకల ఆసుపత్రి ఇవన్నీ మెదక్ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఉన్నప్పుడు హరీష్ రావు నాయకత్వంలో వచ్చాయన్నారు. ఆ అభివృద్ధి నీకు కనపడటం లేదా అని ప్రశ్నించారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ప్రశ్నించకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడానికి మెదక్ వచ్చినట్టుగా కనిపిస్తోందన్నారు. అసత్య ప్రచారాలు మానుకోవాలని, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలని సూచించారు. జూబ్లీ హిల్స్ ఎన్నికలు పూర్తిగా అనాగరికంగా జరిగాయన్నారు. అక్కడ నాయకులను బెదిరింపులకు గురి చేసి లోబార్చుకొని పార్టీలో చేర్చుకొని ఎన్నికల్లో గెలిచారన్నారు. ఇంత దౌర్భాగ్యమైన ఎన్నికలు ఎక్కడా జరగలేదన్నారు. అలాంటి ఎన్నికలను గురించి ఎంపీగా ఓడిపోయిన నువ్వు మాట్లాడతావా అన్నారు. జూబ్లీ హిల్స్ లో మహిళల మీద రౌడీ పోటీ చేస్తే ఆ ఎన్నికలు మీకు మంచిగా కనిపించాయా? మీరు కూడా మహిళనే కదా అని ప్రశ్నించారు. వారి పిల్లల మీద కేసులు పెట్టి పైశాచిక ఆనందం ఈ ప్రభుత్వం పొందిందన్నారు. రెండు వేల తొమ్మిదిలో పద్మా దేవేందర్ రెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేసింది వాస్తవమన్నారు. అప్పుడే విశాల విదేశాల నుంచి వచ్చావు, నీకు పూర్తిగా ఉద్యమం గురించి తెలియదన్నారు. రాజశేఖర రెడ్డి రెండోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఆనాడు ప్రయత్నం చేస్తా ఉందన్నారు. ఆ సమయంలో పద్మా దేవేందర్ రెడ్డి పార్టీని బలోపేతం చేయడానికి చాలా కష్టపడ్డారన్నారు. మెదక్కు అభివృద్ధి చెందింది పద్మా దేవేందర్ రెడ్డి వల్లే అన్నారు. రేవంత్ రెడ్డి మెప్పు కోసం, అక్రమ సంపాదన కోసం, అక్రమ దందాల కోసం ఇంత జిగజారిపోయి తప్పిగా మాట్లాడతావా? టీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ ను, కేటీఆర్ ను, హరీష్ రావులను విమర్శిస్తే తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కోవా తప్పదని ప్రశ్ని హెచ్చరించారు. ఈ సమావేశంలో మెదక్, హవేలీ ఘన్పూర్ మండలాల పార్టీ అధ్యక్షులు ఎం అంజయ్య గౌడ్, సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు ఆర్కే శ్రీనివాస్, భీమరి కిషోర్, వంజరి జయరాజ్, మాయ మల్లేశం, నాయకులు ప్రభురెడ్డి, జుబేర్ అహ్మద్, శ్రీను నాయక్, రంజిత్, లడ్డు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్సీ కవిత గారు నిస్సిగ్గుగా మాట్లాడింది. కొరివిదయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఆ కొరివిదయ్యంలాగా ఆమె మాటలను మరి సమాజం అంతా కూడా తలదించుకునే రకంగా ఉన్నది. ముఖ్యంగా పీఆర్ఎస్ శ్రేణులంతా కూడా, యావత్ తెలంగాణ సమాజం కూడా ఈ మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీ అధినేత కన్న తండ్రి అటు కేసీఆర్ గారిని, అటు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీతో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. జూబ్లీ ఎన్ని జూబ్లీహిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ మాటలు కావచ్చు, మీ ట్వీట్లు కావచ్చు, ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడారు. మీ పార్టీ ఎన్ని చేసింది మీకు? పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు. మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగర దుకాణాలు, జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి రెండు వేల పంతొమ్మిదిలో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు వంద సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీ సీట్లు గెలిచినా మీరెందుకు ఓడిపోయారు? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దయ్యాలు వాయిదాలు వల్లించినట్టు కొరివి దయ్యంలా మోపై ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర పోయి ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా నీకు పార్టీ ఆదరణ చూపించారు. అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు? జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత మీరు పెట్టిన ట్వీట్లు కావచ్చు, మాటలు కావచ్చు, మాకు అనిపిస్తా ఉన్నది జూబ్లీహిల్స్ ఫలితం తర్వాత సంతోషంగా ఉన్నది ఇద్దరే ఇద్దరు ఈ రాష్ట్రంలో. నువ్వు ఇక నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటావు. ఇక్కడ కన్న తండ్రి కేసీఆర్ గారిని, తోడబుట్టిన కేటీఆర్ గారిని, కేసీఆర్ దైవంగా పార్టీ ఊపిరిగా బతుకుతున్నటువంటి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తావు. చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్న నీ ద్వంద్వ నీతి ఏందో, నీ యొక్క ఎజెండా, సీక్రెట్ ఎజెండా ఏందో. రేవంత్ రెడ్డి మెప్పు కోసం, కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ శ్రేణులు ఎక్కడ కూడా ఊరుకోరు, తెలంగాణ సమాజం కూడా హర్షించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక కాళేశ్వరం గురించి మాట్లాడతావు, నీకు తెలుసో తెలియదో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి అవగాహన లేకుండొచ్చు. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మన పసుపులేరు ఉన్నదో హల్దీ, కాళేశ్వరం కంటే ముందు ఏ విధంగా ఉండే, ఇప్పుడే రకంగా ఉందో జర సోయి తెచ్చుకొని తెలుసుకొని మాట్లాడాలి. నోరుంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదు. ఇవాళ మొత్తం యావత్ తెలంగాణలో కాళేశ్వరం ఫలాలు, ముఖ్యంగా మెదక్ వచ్చినావు కదా, మెదక్ ప్రాంతంలో ఈ హల్దీ వాగు పరివాహక ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలంగా దాదాపు పద్నాలుగు చెక్ డ్యాంలతోటి మంచి భూగర్భ జలాలు పెరిగి అద్భుతమైనటువంటి పంటలు పండుతూ ఉన్నాయి.
పార్టీ ఆఫీస్
ఆ సోయి మర్చి కాళేశ్వరం మీద అవాకులు చవాకులు మాట్లాడతారు.
పార్టీ ఆఫీస్లో ఉన్నాను ప్రెస్ మీట్లో.
ఇక్కడ హరీష్ రావు గారి అభివృద్ధి గురించి మాట్లాడుతూ హరీష్ రావు గారికి ఏదో నాలుగు వందల ఎకరాలు ఉన్నది మన రెడ్డిపల్లి చిప్పలు తుడితే అనేదో మాట్లాడింది. అసలు అసత్యం మాటలు మాట్లాడడానికి, అజ్ఞాన మాటలు మాట్లాడడానికి ఏమన్నా సోయి ఉండాలి. చలో పోదాం పదా, మేము హరీష్ అన్న రిక్వెస్ట్ చేద్దాం. ఇప్పుడు నిజమైతే నువ్వు అక్కడికి ఇప్పుడు ఇదే ఇదే ఈరోజు సాయంత్రం వరకు పొద్దున్న రా, అదే రెడ్డిపల్లిలో మీరు మాట్లాడిన సోకాళ్ళు యాభై ఆరు యాభై తొమ్మిది మంది రైతులకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. నాలుగు వందల ఎకరాలు ఆ రైతులకు పంచుదాం పదా. ఎక్కడ ఉన్నదో ఆ నాలుగు వందల ఎకరాలు హరీష్ రావు గారికి సంబంధించింది, ఆ పూర్తిగా కూడా మరి అక్కడ రెడ్డిపల్లి రైతులకు అందిద్దాం అని చెప్పేసి నీ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఏం మాట్లాడుతున్నావు సోయి తప్పి? మీ యొక్క దుర్బుద్ధి వల్ల డబ్బు ఆశతోటి అక్రమ దందాలు ఎన్నో చేసి లిక్కర్ స్కామ్లో చిక్కుకొని పార్టీని భ్రష్టు పట్టి నాశనం చేసింది నువ్వు కాదా? ఒకవేళ లిక్కర్ స్కామ్ కనుక జరగకపోయి ఉంటే, అటువంటి అక్రమ సంపాదన మీద మీ యొక్క ధ్యాస లేకుంటే పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కాదు. ఆ రోజు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో one point eight two percent ఓట్ల తేడాతో మాత్రమే మరి పార్టీ అధికారం కోల్పోయిన మాట వాస్తవం కాదా? చాలామంది మేధావులు కుటుంబ పాలన అని చెప్పేసి ఏదో ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉంటే వాటిని నిజం చేసే దిశగా నీ అక్రమ సంపాదన, నీ అక్రమ మార్గాలు, ఈ లిక్కర్ స్కామ్లు పార్టీని దెబ్బతీసినాయి. మరి పార్టీ కోసం నిరంతరం పోరాటం చేస్తూ అటు కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులు ధైర్యం నింపుతూ ముందుకు పోతూ ఉంటే పార్టీని పలచం చేసే మాటలు మాట్లాడుతా ఉన్నాం. ఇక ముందు ఇట్లాంటి మాటలు ఎక్కడ మాట్లాడినా యావత్ తెలంగాణలో ఉన్నట్టు బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మాట్లాడుతూ ఉన్నావు మీద వచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మెదక్ దాకా రావాలా? కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి, వారి మీద దుమ్మెత్తిపోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా? విచిత్రంగా ఉన్నది ఇలా ప్రెస్ మీట్ సోదరులంతా మధ్యలో ఇలా ప్రెస్ మీట్ మాట్లాడి మెదక్ పట్టణంలో ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తూ ఉందట. ఆ గురుకుల పాఠశాల మడిగలలో నడుస్తూ ఉంది, పక్క భవనంలో కట్టాలి, రైతులకు పరిపా పరిహారం అందించాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతుంది. ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు? డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద.
ఈ జిల్లాలో పర్యటించినటువంటి మరి కవిత గారికి ఒక సూచన చేయదలుచుకున్నాము. వారు సంపాదన కంటే జ్ఞానం మీద ఎక్కువ దృష్టి పెడితే బహుశా సమాజం పట్ల, హరీష్ రావు గారి పట్ల, కేటీఆర్ గారి పట్ల ఇంకో అవగాహన వస్తుందని చెప్పేసి సందర్భంగా సూచిస్తున్నాం. సంపద శాశ్వతమైనది కాదు, జ్ఞానం మాత్రమే శాశ్వతమైనది. వారు పూర్తిగా ఈరోజు మాట్లాడిన మాటలు వారి అజ్ఞానానికి, వారి యొక్క అవివేకానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా కల్వకుంట్ల కవిత అనే పేరే లేకపోయి ఉంటే వారికి ఇక్కడ ఈ జిల్లాల స్వాగతం ఎక్కడిదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో మరి సబ్బండ వర్గాలను ఏకం చేసే ప్రక్రియలో భాగంగా కేసీఆర్ గారితో పాటు పదవి లేకపోయినా సరే నా కార్యకర్తలాగా ఉంటాను, పదవితో నాకు సంబంధం లేదు, నా ఊపిరి చివరి వరకు కూడా కేసీఆర్ గారికి సేవకుడిగా శిష్యుడిలాగా మాత్రం ఉంటానని చెప్పినటువంటి మరి హరీష్ అన్న లాంటి ఆకాశమంతటి మనిషి మీద ఈరోజు వారు విమర్శలు చేయడము ఆకాశాన్ని చూసి ఉమ్మేసుకున్నట్టుగా భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా వారి యొక్క విమర్శలు పూర్తిగా స్పాన్సర్డ్ విమర్శలాగా కనబడుతున్నాయి. ఎవరో తెర వెనుక ఆడిస్తుంటే వారు ఆడుతున్నట్టు కనబడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి కూతురుగా వాళ్ళు మాట్లాడడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు మాట్లాడిస్తున్న మాట్లాడుగా భావిస్తూ ఉన్నాం. అక్కడ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తున్నారు. అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు కూడా ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా స్పాన్సర్ కార్యక్రమం లాగా భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు వారు లిక్కర్ విషయంలో జైల్లో ఉన్నప్పుడు మరి హరీష్ అన్న మరి ఢిల్లీకి అనేక సందర్భాల్లో వెళ్ళి వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదు. మరీ ముఖ్యంగా మరి కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు వారు జైల్లో ఉన్న సందర్భంలో వారు పడ్డటువంటి బాధ అంతా ఇంత కాదని చేస్తూ ఎంఎన్ కెనాల్, ఎఫ్ఎన్ కెనాల్ను పూర్తి చేసేటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి, హరీష్ అన్న గారికి దక్కింది. మరి ఇంకొక విషయం, మరి కేటీఆర్ గారిని సోషల్ మీడియా వదిలి జనంలోకి రమ్మంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి మొన్నటి వరకు మంత్రిగా ఉండి ఏ శాఖలో మంత్రిగా ఉన్నా కానీ కూడా ఆ శాఖకే వన్నె తెచ్చినటువంటి ఘనత కేటీఆర్ గారు. హైదరాబాద్ ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఘనత కేటీఆర్ గారు. ఈరోజు కేటీఆర్ గారిని కూడా విమర్శించడము మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ కల్వకుంట్ల అనే పేరే లేకపోయి ఉంటే ఈరోజు మీ కవితానికి పేరుకు ఎక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మరొకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత పిఆర్ఓ హరీష్ అన్న గారి మీద పాల వ్యాపారం గురించి ట్విట్టర్లో పెట్టినారని చెప్పి చెప్తున్నా ఉన్నారు. మరి నిజంగానే మీకు అయోధ్య రెడ్డి గారితో ఎలాంటి సంబంధాలు లేవా? మీకు అయోధ్య రెడ్డి గారితో సంబంధాలు లేకపోయి ఉంటే ఆ ట్విట్టర్ గురించి మీకెట్లా తెలిసింది? అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు హరీష్ అన్న మీద, కేటీఆర్ గారి మీద చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు. మీరందరూ కూడా చీకటి ఒప్పందంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే వారి విమర్శలు మీరు సమర్థిస్తూ ఉన్నారు. మరి మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఉండి మీతో ఆడిస్తున్నటువంటి నాటకంలో భాగంగానే మరి ఈరోజు ఈ టీఆర్ఎస్ పార్టీలో కృష్ణార్జునులు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కృష్ణార్జునులుగానే భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు అధర్మం మీద, ఈరోజు అన్యాయం మీద మరి ఏదైతే పోరాటం చేస్తున్నారో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, నిజంగా కూడా వాళ్ళు మాకు అందరూ కూడా కృష్ణార్జునతో సమానంగానే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఈ కృష్ణార్జునుల హయాంలోనే మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నామని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం.
మరి పదేళ్ల పాటు మరి ఈ ప్రభుత్వంలో ఉండి డాటర్ ఆఫ్ ఫైటర్గా ఉండి మరి ఆ రోజు మీకు జిల్లా సమస్యలు గుర్తుకు రాలేదా? మరి నిజంగానే జిల్లా మీద ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి వనదుర్గా మాత మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మహాదేవాలయం చర్చి మీద ప్రేమ ఉన్నట్టయితే మరి ఆ రోజు మీరు ఈ జిల్లాలో ఎందుకు పర్యటన చేయలేదు? ఆ రోజు ముఖ్యమంత్రి గారు
బహుశా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ టీఆర్ఎస్ నాయకుల మీద విమర్శలు చేయడానికి ఆమె పర్యటన కొనసాగుతుంది. ఈరోజు మెదక్ జిల్లాలో ఆమె మాట్లాడిన అంశాలు, గతంలో నిన్న మొన్న రెండు మూడు రెండు మూడు రోజుల క్రితం మాట్లాడిన అంశాలన్నీ చూస్తే జాగృతి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా పనిచేస్తుంది అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మెదక్లో హరీష్ రావు గారి మీద కేవలం హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి మాత్రమే జాగృతి జిల్లాల వారి ప్రోగ్రాం పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ వచ్చినట్టు వచ్చి మాట్లాడడం జరిగింది. హరీష్ రావు గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు ఇరవై ఐదు వరకు తెరిసిన పుస్తకంలా నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడు. అనేక మంది మేధావులు, కవులు, కళాకారులు ఎవరిని అడిగినా హరీష్ రావు యొక్క పనితనం, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ నాయకుడి విధానం, ఆయన మంత్రిగా ఆయన చేసిన పనితనం అందరికీ తెలిసింది. ఈమె కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి కవిత గారు పెద్ద సార్ బిడ్డ కాబట్టి ఇంకా ఘాటుగా విమర్శ చేయలేకపోతున్నాం. మరి ఆమె తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పద్మాదేవేందర్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడింది. ఇక్కడ మేము మేడం కవిత గారిని అడుగుతున్నాం, గత ఐదు సంవత్సరాలు ఉద్యమ నేతగా గెలిచినప్పటికీ మంత్రి పదవి లేకున్నా పార్టీకి కట్టుబడి, పెద్ద సార్ మాటకు కట్టుబడి ఆమె పనిచేయడం జరిగింది. మీలాగా పదవి లేకుంటేనో పదవి రాకుంటేనో ఏదో దాంట్లో పార్టీని బద్నాం చేసో బయటకు వచ్చి ఇట్లా విమర్శలు చేసుకుంటూ పోయే సిస్టంలో ఆమె పోలేదు. పార్టీ విధానానికి, సిద్ధాంతానికి కట్టుబడే పనిచేసిందన్న సంగతి గుర్తుంచుకోవాలి. రంగముగా ప్రతిపక్ష పా పాత్ర పోషించాలనుకునే మీరు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించారా? స్థానికంగా కూడా మరి ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ ఒక కంపెనీలు తెస్తాం, నిరుద్యోగులకు ఉపాధి చూపిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అనేక రకాలుగా చెప్పి ఇక్కడ గెలిచిరు. ఇక్కడ గెలిచిన నాయకుల మీద ఎక్కడ మాట్లాడలే, కానీ ఓడిన నాయకుల మీదనే మీరు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా మీరు మాట్లాడుతున్నారు అనడానికి మరి నిదర్శనం. కవిత గారికి ఇంకా మేము చాలా సందర్భాల్లో ఆమె ఇక్కడ మెదక్ వచ్చినప్పుడు, బహుశా ఒక సంవత్సరం క్రితం మేము క్రిస్మస్ క్రిస్మస్కు మెదక్ వచ్చింది. మెదక్ వచ్చినప్పుడు మేము కూడా ఆమెను రిసీవ్ చేసుకున్నాం. ఇక్కడే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మెదక్ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. నేను గతంలో ఎప్పుడో చూసిన మెదక్ను, అట్లా లేదు. మెదకు భారీగా అభివృద్ధి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో మరి రోడ్లు కావచ్చు, కెనాళ్ళు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, అదేవిధంగా కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీ కావచ్చు, అనేక విధాలుగా మాట్లాడింది. కానీ ఎక్కడ కూడా అప్పుడు అభివృద్ధి అయిందని చెప్పిన ఇదే కవిత గారు మీరు పార్టీలకు వెళ్ళి పోవంగానే నేను మెదకేదో అద్భుతమైంది అనుకున్నా, కానీ ఇట్లుందా మెదకు? అదే అంటే ఈమె పది సంవత్సరాలుగా మెదక్కు రానట్టు, పది సంవత్సరాలుగా మెదక్ అంటే తెలియనట్టు, నేను ఏదో అమెరికాలో ఉండే మెదక్ గురించి విన్నా ఇక్కడ ఇట్లుంది అని చెప్పినట్టు మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఒక పార్టీ మా అధినేత కూతురుగా ఆమె పార్టీని వీడిపోయినందుకు మరి మేమందరం గతంలో చింతించినాం. కానీ ఈరోజు పార్టీని విమర్శించడం, కేటీఆర్ గారిని విమర్శించడం, హరీష్ రావు గారిని విమర్శించడం అనేది అది పార్టీకి తీరని నష్టం కలిగించే విధంగా మీరు మాట్లాడుతున్నారు.